ఇప్పుడు ప్రవీణ్ పగడాల విషయం చాలా సెన్సేషన్ అయింది. దాని గురించి మీరు కూడా మాట్లాడారు.
అవును. అవునండి.
ఆయన మరణం అనేటువంటిది ఒక మిస్టరీగా మారిపోయినటువంటి నేపథ్యం.
అవును.
దాని గురించి మీరు మాట్లాడారు. మీరందరూ మాట్లాడింది తొందరపడి ఒక కోయిల ముందే కూసింది అన్నట్లుగా దర్యాప్తు దశలోనే ఉండగానే మీరందరూ దాని గురించి ప్రస్తావనలు చేసి, మీరు కానీ, పాల్ గారు కానీ, కేఏ పాల్ గారు కానీ, ఇంకా కొంతమంది వీళ్ళు రెచ్చగొట్టేలాగా ప్రసంగించారనేటువంటి ఒక అపవాదం మీ మీద ఉంది. మీరు ఎంతవరకు సమర్థించుకుంటారు దాన్ని?
ఇక్కడ 3 వర్షన్స్ ఉన్నాయండి ఇక్కడ ఈ విషయంలో. ప్రవీణ్ పగడాల గారి విషయంలో 3 వర్షన్స్ ఉన్నాయి ప్రజల్లో. ఒకటి అది యాక్సిడెంట్ అని చెప్పేసి ఒక వర్షన్. తర్వాత ఇంకో వర్షన్ ఏంటంటే అది ఖచ్చితంగా హత్యనే అనే వర్షన్ ఒకటి. మూడోది అది మనకు తెలియదు, ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది, ఇన్వెస్టిగేషన్ చేయనివ్వండి. నేను ఈ మధ్యలో ఉన్నటువంటి వ్యక్తినండి. నేను అది హత్య అని డిక్లేర్ చేసిన వ్యక్తిని కాదు, అది యాక్సిడెంట్ అని డిక్లేర్ చేసిన వ్యక్తి కాదు. నేను ఆల్రెడీ మీడియా ముందు ఇచ్చిన స్టేట్మెంట్ మళ్ళీ ఇప్పుడు ఇస్తున్నాను. అది ఇన్వెస్టిగేషన్ తర్వాత అది యాక్సిడెంటే అని తేలితే మంచిగుండు అని నా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్న వ్యక్తిని. ఎందుకంటే మత విద్వేషాలు చెలరేగకుండా ఉంటాయి కాబట్టి.
ఉంటాయి.
ఆ తర్వాత నేను ఇచ్చిన సెకండ్ స్టేట్మెంట్ అంటే ఒకవేళ అది ఇన్సిడెంట్ అయి ఉంటే, యాక్సిడెంట్ కాకుండా ఇన్సిడెంట్ ఏదో ప్లాన్ ప్రకారం జరిగి ఉంటే ఖచ్చితంగా చట్టం చర్య తీసుకోవాలి అని చెప్పేసి డిమాండ్ చేసిన వ్యక్తిని తప్ప ముందే కూసి ఏదో చెప్పినటువంటి వ్యక్తిని అయితే కాదు.
నువ్వు
కొంతమంది చెప్పేశారు ఇది ఖచ్చితంగా హత్యనే అని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చారు. ఇంకా ముందుకెళ్ళి ఈ హత్య చేసింది ఎవరంటే ఫలానా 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 ఆర్గనైజేషన్స్ అని పేర్లు కూడా చెప్పేశారు. చాలా పెద్ద తప్పది, దాన్ని ఖండించాను నేను. ఈ విధంగా చేయడం చాలా తప్పు చేశారు. వాళ్ళు చేశారని మీరు ఏ ఇన్వెస్టిగేషన్లో మీకు అనుమానాలు కదా, మీకు అనుమానం ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్కి చెప్పండి, వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తారు తప్ప మీడియా ముందు ప్రకటించేశారు, 5-6 పేర్లు ప్రకటించేశారు. దీనివల్ల ఏమవుతుంది సార్, శత్రుత్వాన్ని కొని తెచ్చుకున్న వాళ్ళం అయిపోతాం కదా, విద్వేషాలు వచ్చేసినట్టు అయిపోతుంది. కాబట్టి తప్పని చెప్తున్నాను.
అదే అదే.
యాక్చువల్లీ అది ఏంటంటే ఇన్వెస్టిగేషన్ తెలియాలి. నేను వెంటనే నేను వెళ్ళి స్పందించే ఉద్దేశం ఏంటంటే నిజంగా ఒక పాస్టర్, ఒక బోధకుడు అన్న ఆలోచనతో నేను అక్కడికి వెళ్ళాను అంతే. అంతే తప్ప అక్కడికి వెళ్ళిన తర్వాత ఇది మొత్తం ఇది ఒక పెద్ద మిస్టరీగా ఉందన్న విషయం నాకు తెలిసింది. మిస్టరీగా ఉందని తెలిసింది. ఒకవేళ అలా అయితే న్యాయం జరగాలని వాయిస్ రేస్ చేశాను. ఒకవేళ అన్నది అండర్లైన్ సార్,
ఒకవేళ అది హత్య అయ్యుంటే న్యాయం జరగాలి.
న్యాయం జరగాలి, ఇది యాక్సిడెంట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఈ రెండు స్టేట్మెంట్స్ చాలా క్లియర్గా ఎప్పుడు నేను ఇచ్చాను. అంతే తప్ప కొంతమంది ఏదైతే ఇది మర్డర్ జరిగిపోయింది, ఇలా అన్యాయం జరిగిపోయింది అని స్టేట్మెంట్స్ ఇచ్చిన వ్యక్తిలో నేనైతే లేను సార్.
Very good. మిగతా వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ని మీరు ఎలా ఖండిస్తారు?
ఖచ్చితంగా తప్పు సార్ అది. ఎందుకంటే ఒక మాట అనేస్తాము, మాట అంటానికి కొన్ని సెకండ్స్ పడుతుంది, కానీ ప్రజల్లోకి వెళ్ళిపోతుంది సార్. ప్రజల మనోభావాలతో మీద ఇంపాక్ట్ పడుతుంది అది.
ఓకే.
కాబట్టి ఈరోజు చూడండి, అనేక మంది కూడా ఇది యాక్సిడెంట్ అని నమ్మడం మొదలుపెట్టేశారు. కొంతమంది అనేక మంది లేదు ఇది మర్డర్ అని చెప్పి నమ్మడం మొదలు పెట్టేశారు. 2 గ్రూప్స్గా విడగొట్టేశాం. ఎలా? ఈ మాట్లాడటం ద్వారానే. కాబట్టి ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే మిడిల్ స్టాండ్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. రైటిస్ట్ లెఫ్టిస్ట్ కాకుండా మిడిలిస్ట్గా మనం ఉన్నప్పుడు మాత్రమే న్యాయం జరుగుతుంది సార్.
ఏది ఇలాంటి విషయాల్లో సమధర్మం అనేటువంటిది.
ఏ విషయంలో అయినా గాని సార్. <chuckles> అవును.
హ్మ్.
అవునండి.
హ్మ్.
ఏ విషయంలో అయినా గాని మధ్యస్థంగానే ఉండాలి.
యమధర్మము, సమధర్మము, సమవర్తి అంటారు యముణ్ణి.
<chuckles> అవును.
ఆ విధమైనటువంటి ఒక వైఖరి తీసుకోవాలి తప్ప ఒక ఏకపక్షం కాకూడదు.
అవును.
బట్ నిజంగా న్యాయం అనేటువంటిది, ధర్మం అనేటువంటిది మాత్రమే ఫైనల్‌గా ఇదవ్వాలనేటువంటిది ఇది.
అవును.
కానీ చాలా అన్‌రెస్ట్ అనేటువంటిది సమాజంలో పెరిగిపోతుందనేటువంటిది మాత్రం నిజం.
వాస్తవం. చాలా ఎక్కువొచ్చేసింది సార్.
చాలా అన్‌రెస్ట్ ఈ మధ్య కాలంలో విపరీతంగా పెరిగిపోతుందనేటువంటిది నిజం.
అవును.
ఏంటి కారణం అని మీరనుకుంటున్నారు?
2 రీజన్స్ అండి.
హ్మ్.
ఒక రీజన్ అయితే ఆల్రెడీ మనం మాట్లాడుతున్నాము. మత బోధకుల యొక్క స్వార్థం వల్ల జరుగుతుంది.
హ్మ్.
వారి స్వార్థపూరితమైనటువంటి విద్వేషపూరితమైన ప్రసంగాల వల్ల. విద్వేషం ఏముంది? నా గ్రూపే కరెక్ట్, మిగిలినన్ని తప్పు అని ఒకటి.
హ్మ్. హ్మ్.
ఇంకోటేంటంటే రాజకీయం సార్.
హ్మ్.
మత రాజకీయాల వల్ల కూడాను. ఎందుకంటే ఈరోజు ఏమైపోయిందంటే divide and rule policy British వాళ్ళది మనం చూసాం.
హ్మ్. అవును.
ఇది వద్దురా బాబని వాళ్ళని తరిమి కొట్టేసాం.
హ్మ్.
తరిమి కొట్టేసాం. కానీ దురదృష్టవశాత్తు ఈరోజు కూడా కులాలుగా విడగొట్టడమో, లేక మతాలుగా వర్గీకరించి విడగొట్టేయడమో, విడగొట్టి పోలరైజ్ చేసి దాన్నే రాజకీయ లబ్ధి కోసం వాడుకునే తత్వం మనం చూస్తున్నాము.
హ్మ్.
ఇది నిజంగా చాలా దురదృష్టం సార్. ఈరోజు సమాజంలో ఒక వ్యక్తి మాట్లాడుతున్నాడు అంటే ఒక 5 నిమిషాలు వింటే అర్థమైపోతుంది సార్, ఇతను ప్రజల్ని కలుపుతున్నాడా? విడగొడుతున్నాడా?
హ్మ్.
అనేది అర్థమైపోతుంది.
హ్మ్.
అంటే ఇక్కడ నేనేమంటానంటే ఎవరైతే ప్రజల మధ్య ఐక్యత కోసం పనిచేస్తున్నాడో అలాంటి వారే భరతమాత ముద్దు బిడ్డలు.
హ్మ్. హ్మ్.
ఎవరైతే ప్రజల్ని విడగొట్టే ప్రయత్నం చేస్తున్నాడో, విద్వేషాలు నింపుతున్నాడో అలాంటి వారు బ్రిటిష్ మత అక్రమ సంతానం అని నేను చెప్తాను సార్.
హ్మ్.
అంటే ఈ 2 కారణాలు.
అసలు, అసలు కొంతమంది భరతమాత అనే పదాన్ని గాని, జై హింద్ అనేటువంటి పదాన్ని గాని, జై ఇండియా అనేటువంటి పదాన్ని గాని వాడటాన్నే నిషేధంగా చేస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారు.
ఉన్నారు. ఉన్నారు. మళ్ళీ ఇదే సార్. ఏంటంటే పోలరైజ్ చేయడం.
హ్మ్.
ప్రజల్ని విడగొట్టడం కోసం విద్వేషపూరితంగా తీసుకురావడం. ఇప్పుడు దానికి what is your motherland? అంటే India is my motherland.
హ్మ్. హ్మ్.
Motherland అంటే ప్రాబ్లమ్ లేదు. భరతమాత అంటే ప్రాబ్లమ్ ఏంటి సార్?
హ్మ్. <chuckles> అదే.
అంతే కదా! Simple logic.
హ్మ్.
అనకూడదు, అనకూడదు అంటే ఎందుకు అనకూడదు?
హ్మ్.
లాజిక్ కదా!
హ్మ్.
ఇప్పుడు నేను పుట్టింది నా సోర్స్ ఏంటి? ఇండియానే కదా సార్.
హ్మ్.
కాబట్టి భరతమాత ఎందుకు అనకూడదు?
ఓకే.
ఉదాహరణకి ఖురాన్‌లో మనం చూసుకున్నట్లయితే మక్కాని కూడా మాత అని చెప్పడం జరిగింది.
హ్మ్. ఓకే.
అంటే బోర్న్ ప్లేస్, మదర్ ల్యాండ్ అని చెప్పడం జరుగుతుంది.
ఓకే.
అంటే ఉమ్ముల్ ఖురా అంటారు.
ఓకే.
ఉమ్ అంటే మాత.
ఓకే.
ఉమ్ముల్ ఖరా అంటే పట్టణాల తల్లి.
హ్మ్. హ్మ్. ఓకే.
అక్కడ ఉన్నట్టు క్యాపిటల్ సిటీ అని చెప్పేసి. ఉమ్ముల్ ఖురా అంటే ఉమ్ అన్న పదం వాడారు, మాత అన్న పదం వాడబడింది కదా!
ఓకే.
కాబట్టి ఉమ్ముల్ అరబ్ అంటారు. అంటే ఒక హాజర్ అలైహిస్సలాంని అరబ్ మొత్తానికి తల్లి అని చెప్తారు.
హ్మ్.
ఉమ్ముల్ లహం అంటారు.
హ్మ్.
అంటే జంతువులలో తల్లి లాంటిది ఒంటె, ఒంటె మాంసం అని చెప్పేసి ఉమ్ముల్ లహం, దాన్ని కూడా మాత అని చెప్పడం జరిగింది.
హ్మ్.
అంటే ఎక్కడ యాక్చువల్లీ ఏంటంటే సార్, మూలం ఏంటి అని చెప్పడం కోసము మాత అన్న పదం వాడతాము.
హుహు.
ఎక్కడి నుంచైతే ఎక్కువ లాభం జరుగుతుందో దాన్ని కూడా మాత అన్న పదం వాడటం జరుగుతుంది.
ఓకే.
ఉదాహరణ చూడండి, ఇప్పుడు గంగా రివర్ ఉంది. గంగమ్మ తల్లి అంటాం.
హ్మ్.
తల్లి ఎందుకంటాం? దాని ద్వారా లాభం జరుగుతుంది కాబట్టి అంటున్నాం.
అవును.
అంతే కదా సార్.
హ్మ్.
ఇవన్నీ కూడాను అంతే తప్ప మళ్ళీ దీన్ని అర్థాలు తప్పుగా ఉన్నాయి అని చెప్పేసి భావించడం తప్పు.
ఓకే.
అయితే భరతమాత అంటే ఈరోజు మనం ఏదైతే చూస్తున్నామో భరతమాత అని చెప్పేసి ఒక మనం రూపం కూడా చూస్తున్నాము.
ఓకే. అవును.
అయితే ఆ చేతిలో భారత జాతీయ జెండా ఉన్నది భరతమాత సార్. అలాగే కాకుండా కాషాయ జెండా పెట్టేసి భరతమాత ఫోటోలు గూగుల్లో కూడా భరతమాత అని కొడితే కాషాయ జెండా వస్తుంది. అది ఆర్ఎస్ఎస్ మాత. ఆర్ఎస్ఎస్ మాతకి భరతమాతకి డిఫరెన్సెస్ తెలియాలి మనకి. <chuckles>
అక్కడ విభేదిస్తున్నారా మీరు ఆ విషయంలో?
అంటే యాక్చువల్గా చూడండి, ఒక భావాజాలము వారికి గుర్తు. ఇప్పుడు తెలంగాణ తల్లి ఉన్నారు, తెలంగాణ తల్లి ఉన్నారు, భరతమాత ఉన్నారు. అలాగే తెలంగాణ ఆర్ఎస్ఎస్ వారికి వారి మాత ఉంది. అంటే డిఫరెన్స్ చాలా మంది కన్ఫ్యూజన్, అంటే భరతమాతకి ఆర్ఎస్ఎస్ మాతకి ఉన్న డిఫరెన్స్ చాలా మందికి తెలియదు.
అయితే జెండా పెట్టినటువంటి భరతమాత అనేటువంటి దానికి ఎవరి మీ అబ్జెక్షన్ ఏమి ఉండదా? మీ అబ్జెక్షన్ ఏమి ఉండదు?
అసలు ఏం అబ్జెక్షన్ ఏం లేదు కదా సార్. ఇప్పుడు
దాన్ని కూడా అబ్జెక్ట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు కదా.
అది మూర్ఖత్వం, అది 100% మూర్ఖత్వం సార్.
దాన్ని కూడా జై హింద్ అంటానికి, జై హింద్ అంటే ఏంటి? హిందీ ఇండియాకి జై హింద్ అనే తప్ప జై హిందూయిజం అని కాదు కదా.
100% అసలు కానే కాదు. ఇక్కడ వచ్చినటువంటి డిఫరెన్స్ ఏంటంటే సార్, జై అనే పదానికి అర్థం ఏంటి అంటే కొంతమంది అనుకుంటున్నారు అది ఘనకీర్తి, ఘనకీర్తి కేవలం దేవుడికే చేయాలి. దీన్ని అరబీలో హమ్ద్ అంటారు. హమ్ద్ అన్నది దేవుడికే చేయాలంటారు. దీని అంటే జై అంటే జయము కలుగుగాక, విక్టరీ అవ్వాలి అని చెప్పేసి. ఎవరైనా నా దేశం కాకపోతే ఏ దేశం విక్టరీ అవ్వాలని కోరుకుంటాను? భరతమాతకి జై, జై హింద్. ఇప్పుడు జై భీమ్ అంటాము, అవునా? జై జవాన్ జై కిసాన్ అంటాము. మరి అలాంటప్పుడు భరతమాతకి జై ఎందుకు కాదు?
ఎందుకు కాదు?
ఎందుకు కాదు? ఇది చెప్పేవాళ్ళు లేక సార్. ఇప్పుడు ఏమంటారంటే
చెప్పినా అలో చేసేవాళ్ళు లేక.
సార్, ప్రజలు చాలా మంచివాళ్ళు సార్. ప్రజలు హై ఇంటలెక్చువల్ పీపుల్, ప్రజలు చాలా తెలివిగల వాళ్ళు, ప్రజలకు అర్థమవుతుంది, ప్రజలు మంచివాళ్ళు. చెప్పేవారు కరెక్ట్గా చెప్తే చాలండి.
సార్, ఇందాక మీరు మాత అనేటువంటిది స్త్రీ గురించి ప్రస్తావన తీసుకొచ్చారు ఆ మాత అనేటువంటిది ఏ ఏ ఏ వ్యక్తికైనా అమ్మ లేకుండా భూమి మీద పుట్టినవాడు లేడు.
సార్. <chuckles> అవును.
అమ్మ లేకుండా పుట్టిన వాళ్ళే లేరు. కానీ కొన్ని మతాలు అమ్మని, ఆడదాన్ని హింసిస్తున్నటువంటి వాటిల్లో, ఆడవాళ్ళ స్వేచ్ఛని హరిస్తున్నటువంటి వాళ్ళలో, ఆడవాళ్ళ వ్యక్తిత్వాన్ని అణిచేసి వాటిల్లో కొన్ని మతాలు చాలా ఇదిగా ఉన్నాయి. ఇక్కడ చెప్పారు హిందూయిజం వీటిల్లో కూడాను నా స్త్రీ స్వతంత్ర మర్హతి అన్నాడు ఒకడు. ఇంకోళ్ళు అంటారు ముదితలు నేర్పగరాని విద్యలు కలపై ముద్దారు నేర్పించినట్టు ముద్దు చేసిన వాళ్ళు ఉన్నారు. నా స్త్రీ స్వతంత్ర మర్హతి అంటూ ఖండించిన వాళ్ళు ఉన్నారు.
ఖండించిన వాళ్ళు ఉన్నారు. అవును.
కానీ ముఖ్యంగా ఇస్లాం మతంలో స్త్రీ స్వేచ్ఛ అనేటువంటిది ఒక ప్రశ్నార్థకం అవుతుంది. నస్లీమా తస్లీం కానీ మిగతా కొంతమంది అభ్యుదయవాదులు చేసినటువంటి ప్రయత్నాలని చాలా నిర్దాక్షిణ్యంగా అణిచివేయటం కోసం చేసినటువంటి దీన్ని మీలాంటి సంస్కర్తలు, మీలాంటి ఆధునిక భావాలు కలిగినటువంటి మిమ్మల్ని ప్రబోధకులు అంటానికి లేదు, స్పీకర్స్, ఉత్తేజకులు ఎలా తీసుకుంటారండి?
సార్. సార్ యాక్చువల్గా
స్త్రీని ఇస్లాం చూసే విధానం ఏంటి?
ఇక్కడ ఇస్లాం అంటే రెండు ఉన్నాయి సార్. ఇక్కడ ఖురాన్ బోధిస్తున్న ఇస్లాం వేరు, ప్రజలు బోధకులు బోధిస్తున్న ఇస్లాం వేరు.
అది అది మొదటి నుంచి మనం మాట్లాడుకుంటున్నాగా.
మళ్ళీ అదే మాట్లాడతాం. ఇక్కడ మత స్వేచ్ఛ అక్కడక్కడ హరించబడుతుంది అంటే ఒప్పుకోవచ్చు.
హ్మ్.
అయితే ధర్మం ఇస్లాం మాత్రము హక్కులు ఇచ్చింది.
హ్మ్.
స్త్రీకి ఆస్తి హక్కు ఇచ్చింది, స్త్రీకి ఎడ్యుకేషనల్ ఫ్రీడమ్ ఇచ్చింది. ఇప్పుడు ఉదాహరణ చూసినట్టయితే చరిత్రలో అంటే ప్రవక్త వారి సతీమణులు ఆయిషా రజల్లాహు ఉన్నారు. తను గొప్ప స్కాలర్, పిహెచ్డి స్కాలర్ ఆ టైంలో.
హ్మ్.
అంటే చాలామంది వచ్చేసి పెద్ద పెద్ద స్కాలర్స్ వచ్చేసి ప్రశ్నించేవారు, అసలు ఈ విషయాన్ని ఎలా అర్థం చేసుకోవాలి అని అడిగితే దాన్ని వివరణ ఇచ్చేవారు.
హ్మ్. హ్మ్.
మెడికల్ సైన్స్ తనకు తెలుసు. నిజంగా చెప్పాలంటే she was a doctor అని చెప్పాలి.
హ్మ్. హ్మ్.
అంటే స్త్రీ ఇక్కడే ఇలాగే ఉండిపోవాలి అని ఎక్కడా చెప్పలేదండి, ఎక్కడా చెప్పలేదు.
చెప్పలేదు. కానీ కొన్ని ముస్లిం కంట్రీస్‌లో మనం చూస్తూనే ఉన్నాం.
అయితే ఇక్కడ ఒకటేముందంటే, స్త్రీలు ఎప్పుడైతే బయటికి వెళ్తున్నారో ఒంటరిగా వెళ్తే మీకు సెక్యూరిటీకి ఇబ్బంది అవుతుంది కాబట్టి తోడుగా వెళ్ళండి, తోడు పెట్టుకుని వెళ్ళండి అని చెప్పడం జరిగింది.
ఎంత దారుణమైన శిక్షలు ఉంటున్నాయో. హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే సార్ ఈరోజు ఎన్ని అరాచకాలు సమాజంలో జరుగుతున్నాయో మనం చూస్తున్నాం. కాబట్టి ఒంటరిగా ప్రయాణం చేయడం వల్ల మీకు ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఒంటరిగా వెళ్ళబాకండి.
ఆ ఒంటరితనం తాలూకు ఇది చెప్పకండి సార్. అది కాదు నేను అడుగుతుంది.
యాక్చువల్ నేను చెప్తుంది
ఇస్లామిక్ దేశాలలో, కొన్ని ఇస్లామిక్ దేశాలలో స్త్రీల పట్ల ప్రవర్తిస్తున్నటువంటి అనాగరికమైన వివక్ష.
వివక్షను 100కి 100% ఖండించాలి సార్ వాటిని.
ఆ అనాగరికమైన వివక్ష గురించి అడుగుతున్నా.
100% ఖండించాలి.
మామూలుగా ఆడవాళ్ళు ఎళ్తుంటే తోడెళ్ళాలి. ఒక తమ్ముడో, ఒక అన్నయ్యో, ఒక నాన్నో ఎళ్ళటం అనేటువంటిది అన్ని చోట్ల అన్ని దగ్గరలో ఉంది.
ఎగ్జాక్ట్. ఒక్కళ్ళు వెళ్ళకూడదు అంటే మళ్ళీ మనం వాళ్ళని ఖండిస్తున్నాము, బంధించేస్తున్నాము అని అర్థం కాదు
కానీ హ్మ్. ఇస్లామిక్ దేశాలలో, కొన్ని ఇస్లామిక్ దేశాలలో స్త్రీ స్వేచ్ఛ అనేటువంటిది ఇంత దారుణంగా హరించబడుతున్నప్పుడు మీలాంటి మేధావులు అనేటువంటి వాళ్ళు నిష్కర్షగా ఖండించి యుద్ధాలు చేయాలి కదా!
సార్. ఒక 100% సార్. యాక్చువల్గా ఏమైందంటే ప్రపంచ దేశాలు దాదాపు 200 దేశాలలో దాదాపుగా ఒక 30 నుంచి 40 ముస్లిం దేశాలు, ఇస్లాం దేశాలు అన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇస్లాం వేరు, ముస్లిం దేశాలు వేరు.
హ్మ్.
ఎందుకంటే ఇస్లాం అనుసరించిన సొంత మతాన్ని అనుసరించే వాళ్ళు అయితే దాదాపుగా 30 నుంచి 40 దేశాలు ఈరోజు శవాలు దెబ్బలుగా మారిపోయాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు? మత పిచ్చి, మత ఉన్మాదం వల్ల.
హ్మ్.
ఈరోజు పాకిస్తాన్ ఉంది సార్, ముస్లింలు ఇస్లాంలు విడిపారు.
హ్మ్.
ఏంటి సార్ దాని పరిస్థితి ఏంటి?
హ్మ్.
అది ఎంత ఘోరమైన అశాంతిలో బతుకుతున్నారు వాళ్ళు.
అవును.
ఇది మత ఉన్మాదం కాదా సార్ అది? అంటే నిజంగా చెప్పాలంటే ఎప్పుడైతే ధర్మం ఎప్పుడైతే వదిలేస్తామో, నిజ ధర్మాన్ని ఎప్పుడైతే వదిలేస్తామో మనిషికి మనశ్శాంతి లేకుండా పోతుంది.
హ్మ్. ఓకే.
కాబట్టి వాళ్ళు ఖురాన్లో యాక్చువల్గా చెప్పబడ్డ ధర్మం వదిలేసి
A Muslim in India, a Muslim in Pakistan and Bangladesh ఎవరు హ్యాపీగా ఉన్నారు?
ఇండియాలో చాలా ఇండియాలో ఉన్న ముస్లిం చాలా మనశ్శాంతిగా ఉన్నాడు. నేను ఉన్నాను సార్ చాలా.
హ్మ్.
ఎందుకంటే ఇండియాలో ఉండి ఇండియా గురించి గొప్పతనం చెప్తే కరెక్ట్ కాదేమో, కానీ దేశాలు తిరిగి వచ్చి చెప్పేవాడు మాట నేను అనేక దాదాపు 10-12 దేశాలు నేను చూశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూసేందుకు ఇప్పుడు నేను ఇస్తున్న స్టేట్మెంట్ ఏంటంటే India is peaceful country sir, చాలా పీస్ఫుల్ కంట్రీ.
హ్మ్. హ్మ్.
నేను చాలా గర్వంగా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను.
మరి ఈ మధ్య అమెరికా యునైటెడ్ స్టేట్స్‌లో అమెరికా ఇక్కడ అన్‌రెస్ట్ పెరిగిపోతుందని చెప్పి యుఎస్ యునైటెడ్ దీంట్లో ఒక వింగ్ ఒక స్టేట్మెంట్ పాస్ చేసింది.
ఎక్కడ అన్రెస్ట్ పెరిగింది? ఇండియాలో.
ఇండియాలో.
ఇప్పుడు అటు ఆ దిశగా అడుగులేస్తుంది భారతదేశం. దాని నుంచి మనం కాపాడుకోవాలి. ఇప్పుడు ఒకప్పుడు ఎక్కడ సార్, ఇప్పుడు మనం స్కూల్కి వెళ్ళేటప్పుడు భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అనుకున్నాము. నిజంగా నేను నా స్కూల్కి వెళ్ళే టైంలో, నా కాలేజ్ టైంలో ఎక్కడ కూడా మతము అన్న మాట ఎక్కడ వినపడలేదు సార్. నువ్వు హిందూ, నేను ముస్లిం ఫీలింగ్ ఎక్కడ లేదండి.
నిజం. నిజం. మనకు తెలియదు.
కానీ
నేను 60sలో, మీరు 70sలో.
Yes.
Our childhood.
అవునండి.
My childhood is in 60s and 70s.
అవును.
My youth is in 70s.
అవును.
Me childhood 70s.
80s అవును.
Me youth 80s. అక్కడ నిజంగా లేదు. ఈ మధ్య కాలంలో పెట్టరేగిపోయినంత కులతత్వము, మతతత్వము ఆ రోజుల్లో లేదండి నిజంగా.
లేదు సార్. ఆ టైంలో లేదు. రాజకీయ సులభం కోసం చేసినటువంటి కొంతమంది స్వార్థపూరితమైన వ్యక్తుల కోసం జరిగినటువంటి లాజిక్ ఏంటో చెప్తాను సార్. ఇక్కడ ఓవరాల్‌గా ఏం జరుగుతుందంటే రాష్ట్ర స్థాయినా, దేశ స్థాయినా గాని దేశ ఆస్తిని ప్రజల నుంచి దోచుకొని పెట్టుబడిదారులకి పెట్టడం జరుగుతుంది ఓవరాల్‌గా. ఇది ప్రజల దృష్టిలో రాకుండా ఉండడానికి, ప్రజల దృష్టి మరలించడం కోసం ఈ విద్వేషాలు రేకెత్తించడం జరుగుతుంది. అంటే అరే! ఇలా జరిగిపోతుంది అని చెప్పి ఇప్పుడు మన ఫోకస్ మొత్తం ఏమైపోయింది? హిందూ ముస్లిం, హిందూ ముస్లిం, క్రిస్టియన్ ముస్లిం, క్రిస్టియన్ హిందూ అన్న ఫీలింగ్‌లోకి వచ్చేసి కొట్టుకొని చచ్చేటప్పుడు ఇంకా డెవలప్‌మెంట్ గురించి గవర్నమెంట్ ఏం చేస్తుంది క్వెషన్ అడిగే పరిస్థితిలో లేము. ఈరోజు యువత చూడండి సార్, యువత మొత్తం అరెస్ట్ అయిపోయి ఉన్నారు. మనకు స్వతంత్రం ఉంది అంటున్నాం కదా! లేదు సార్. అరెస్ట్ బందీలుగా ఉన్నాం. ఎక్కడ బందీలు ఉన్నాం? పోర్న్ సైట్స్‌లో యూత్ బందీ అయిపోయి ఉంది. కదా సార్. ఈరోజు బెట్టింగ్ యాప్స్‌లో యూత్ బందీ అయిపోయి ఉంది. గేమింగ్ యాప్స్‌లో బందీ అయిపోయి ఉంది. ఇవన్నీ కూడా పెద్ద స్ట్రాటజికల్‌గా వదిలినటువంటి విషయాలు సార్ ఇవన్నీ కూడాను. అంటే యువత ఎప్పుడైతే ఇవి కాకుండా డెవలప్‌మెంట్ గురించి, సొసైటీ గురించి ఆలోచిస్తాడో ప్రశ్నిస్తాడు. ప్రశ్నించే గొంతు ఉండకూడదని చెప్పేసి ఇదంతా. ఇప్పుడు చూడండి, పోర్న్ సైట్స్ ఓపెన్ కాని కంట్రీస్ లేవా? మరి ఈరోజు single click porn sites open అయిపోతున్నాయి. బెట్టింగ్ యాప్స్ నిషేధం అని చెప్తున్నాయి. బెట్టింగ్ యాప్స్ లైసెన్స్ ఇస్తున్నారు. వైన్ షాప్స్ మద్యం తాగొద్దు అని చెప్తూనే మద్యం షాప్‌కి లైసెన్స్ ఇచ్చినట్టుగానే ఇక్కడ బెట్టింగ్ యాప్స్‌కి లైసెన్స్ ఇస్తున్నారు. ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయంటే ఖచ్చితంగా వాళ్ళ చెప్పు చేతల్లో పెట్టుకోవాలి. మానవుడు అంటే సామాన్య ప్రజలు, యూత్ మానసికంగా, ఆర్థికంగా బలహీనంగా అయిపోవాలి.
ఓకే.
ప్రశ్నించేవాడు ఉండకూడదు. దీనివల్ల ఈ విధంగా ఉంది. ఇలాగే గనక వదిలేస్తే రాబోయే తరంలో ఇంకా, ఎందుకంటే సార్ ఈరోజు మన భారతదేశం అభివృద్ధి చెందుతూ ఉన్న దేశంగానే చూస్తున్నాం.
ఓకే.
భారతదేశం డెవలపింగ్ కంట్రీ, అభివృద్ధి చెందుతున్న దేశం అని ఎప్పటి నుంచి వింటున్నాం సార్ మనం?
ఓకే.
నేనైతే నా చిన్నప్పటి నుంచి వింటున్నాను.
చిన్న డెవలపింగ్ కంట్రీ తప్ప అప్పట్లో అండర్ డెవలప్డ్ అన్నాం, తర్వాత డెవలపింగ్ అన్నాం.
కదా! డెవలప్ సార్ ఎప్పుడైతే ఇండియా డెవలపింగ్ కంట్రీగా ఒకప్పుడు ఉందో, 70 సంవత్సరాల ముందు ఉందో, అప్పుడు మలేషియా కూడా డెవలపింగ్ కంట్రీ, వెనకబడ్డ దేశమే.
సింగపూరు.
సింగపూర్ వెనకబడ్డ దేశమే. జపాన్ కుప్పకూలిపోయిన దేశం. చైనా కూడా వెనకబడ్డ దేశాలే. ఇప్పుడు ఇవన్నీ ఏమిటి సార్? ప్రపంచాన్ని రూల్ చేసే డెవలప్డ్ కంట్రీస్‌గా ఉన్నాయి. మనం ఎందుకంటే మనం ఇక్కడ కొట్టుకొని చచ్చిపోతున్నాం. ఈ విభేదాలు వచ్చేసామన్నమాట.
ఓకే. భిన్నత్వంలో ఏకత్వం తాలూకు, ఏకత్వంలో భిన్నత్వం తాలూకు పరిణామాల్లో కూడా దీన్ని ఒక దిశగా తీసుకోవాలి.
తీసుకోవాలి.
అభివృద్ధి నిరోధక శక్తులుగా మతం అనేటువంటిది ఇదే జరుగుతుంది.
100%. అవునండి.
సరే, అట్లాగే ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీ అనేటువంటిది ట్రయాంగిల్ హేట్రెడ్గా పెరిగిపోతుంది, విపరీతంగా పెరిగిపోయింది.
పెరిగిపోయిందండి,
ఈ సందర్భంగా కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకోవటం అనేటువంటి దాన్ని బీజేపీ ప్రభుత్వం అనేటువంటిది ఒక ఇదిగానే తీసుకుంది. ముఖ్యంగా కామన్ సివిల్ కోడ్ గురించి మాట్లాడుతుంది. కామన్ సివిల్ కోడ్ గురించి బ్రదర్ షఫీ ఏమంటాడు? కామన్ సివిల్ కోడ్ యొక్క ఆవశ్యకత గురించి ఏమంటాడు? A rule of a country must be followed by every citizen of that particular country.
అవును సార్, విషయం
అలా కాకుండా మతపరమైనటువంటి రిజర్వేషన్స్, మతపరమైనటువంటి మినహాయింపులు మాకున్నాయి అనేటువంటి దీంతో కొన్ని ముస్లిం సంబంధమైనటువంటి వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. ముఖ్యంగా ఫ్యామిలీ ప్లానింగ్ విషయంలో కానీ, కొన్ని కొన్ని విషయాల్లో రిజర్వేషన్స్ విషయంలో కానీ. దీన్ని బ్రదర్ షఫీ ఎలాంటి దృష్టితో చూస్తారు?
సార్, ఇక్కడ విషయం ఏమవుతుందంటే సార్, ముస్లిం పర్సనల్ లా మాత్రమే లేదండి. ముస్లిమ్స్కి మాత్రమే పర్సనల్ లా ఉందని చెప్పట్లేదు. సిక్కుల కోసం కూడా ప్రత్యేకంగా లా ఉంది, ఫార్సీస్కి ఉంది. అంటే ప్రతి మతస్థులు కూడా ప్రత్యేకమైన వీరి వీరి విశ్వాసాలకు భంగం జరగకుండా వాళ్ళ చట్టాలనే ఉన్నాయి. రాజ్యాంగం ఏం చెప్పింది? ప్రతి ఒక్కళ్ళ మత విశ్వాసాలకి రెస్పెక్ట్ అనేది ఇవ్వడం జరిగింది. దానికోసం సివిల్ లా ఇవ్వడం జరిగింది సార్. ఇప్పుడు హిందూ మ్యారేజ్ యాక్ట్ అని ఉంది. హిందూ మ్యారేజ్ యాక్ట్ అంటే హిందూస్కి స్పెషల్గా మ్యారేజ్ యాక్ట్ ఉంది, ముస్లిం మ్యారేజ్ యాక్ట్ ఉంది. ఇక్కడ ఒకటి దాన్ని హైలైట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు సిక్కులు ఉన్నారు, సిక్కుల కోసం ప్రత్యేకమైన లాస్ ఉన్నాయి రాజ్యాంగంలో వీళ్ళకి. అంటే ఇక్కడ ఒక్కదానికే ప్రత్యేకంగా ఉన్నాయని చెప్పట్లేదు, ప్రతి ఒక్కళ్ళ మత విశ్వాసాలకు సంబంధించి ఉన్నాయి. కానీ క్రిమినల్ లా అందరికీ సమానంగా ఉంది. క్రిమినల్ లా ఖచ్చితంగా సమానంగా ఉంది. ఇప్పుడు మ్యారేజ్ చేసుకోవాలి, మ్యారేజ్ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ పద్ధతిలో పెళ్లి చేసుకోవాలి అని ఒక్కొక్క ధర్మం అంటే ఒక్కొక్క గ్రంథం ఒక్కొక్కలాగా బోధిస్తున్నప్పుడు వారు వారి విశ్వాసాలకు తగ్గట్టుగా ఉంటామని చెప్తున్నారు. ఉదాహరణకి తలాఖ్ అనే విషయం ఉంది సార్.
తలాక్ అడగబోతున్నాను, అదే మీరు అన్నారు.
<laughs> తలాఖ్ అనే విషయం ఉంది. తలాఖ్ అనే విషయంలో నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి చేసిన దాన్ని నేను హ్యాట్స్ ఆఫ్ చెప్తాను. ఎందుకంటే వారు చెప్పినటువంటి త్రిబుల్ తలాఖ్ ఏదైతే లా జియో పాస్ చేశారో ఖురాన్లో ఉన్నదే పాస్ చేశారు. ఖురాన్కి వ్యతిరేకం కాదు, ముస్లింలు ఆచరిస్తున్న దానికి వ్యతిరేకంగా చేశారు, ఖురాన్లో ఉన్నదానికి ప్రోగా చేశారు. ఏంటి రెండింటికి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే, ఖురాన్ ఏం చెప్తుందంటే సార్, ఒక భార్య ఒక భర్త విడిపోవాలి అనుకుంటే, భార్య వేరైపోవాలనుకుంటే దాన్ని ఖులా అంటారు, భర్త విడాకులు ఇవ్వాలనుకుంటే దాన్ని తలాఖ్ అంటారు. తలాఖ్ అనే రైట్ హస్బెండ్కి ఉంది, ఖులా అనే రైట్ వైఫ్కి ఉంది. ఇద్దరికి రైట్స్ ఉన్నాయి. ఇది చెప్పరు ప్రజలు, ఓన్లీ తలాఖ్ మాత్రమే ఉందంటారు. అసలు ఖురాన్ ఏముంటుంది, భార్య విడిపోవాలనుకుంటుంది భర్త నుండి, ఖులా తీసుకోవచ్చు. భర్త భార్యను వదిలేయాలనుకుంటే తలాఖ్ ఇవ్వచ్చు. కానీ ఎలా ఉంది పద్ధతి అంటే, ఇప్పుడు ఉదాహరణకి ఒక భర్త భార్యను విడిపోవాలనుకున్నప్పుడు ఏ విషయంలో డిఫరెన్స్ వచ్చా కలిసి కూర్చొని మాట్లాడాలని ఫస్ట్ స్టెప్ చెప్పింది. కలిసి కూర్చొని మాట్లాడుకుంటే సర్దుకుపోవచ్చు. అయినా సర్దుకుపోకపోతే ఇరు పక్షాల నుంచి పెద్ద వ్యక్తులను కూర్చోబెట్టండి అని చెప్తుంది. కూర్చోబెట్టి కౌన్సిలింగ్ చేయించండి అని సెకండ్ స్టెప్ ఖురాన్ ఇది చెప్తున్న విషయం. అప్పుడు కూడా అవ్వకపోతే అప్పుడు నువ్వు భార్యకి చెప్పు, నేను నీకు తలాఖ్ ఇస్తున్నానని చెప్పు ఒకసారి.
ఒక తలాఖ్ అయింది. ఆ తర్వాత నెల రోజులు కలిసే ఉండాలి కండిషన్ సార్. ఈ నెల రోజులు మనసు మారొచ్చు. ఆ తర్వాత రెండోసారి తలాఖ్ ఇస్తున్నానని మళ్ళీ చెప్పు, మళ్ళీ ఒక నెల కలిసే ఉండాలి. ఆ తర్వాత మళ్ళీ తలాఖ్ ఇస్తున్నాను మూడోసారి చెబితే అప్పుడు మీరు విడిపోతారు అఫీషియల్గా. ఇది చట్టం చెప్తుంది. అంటే కలిసి ఉండాలి కదా. కానీ ఇప్పుడు ముస్లిం సమాజంలో ఉన్నది ఏంటంటే 3 సార్లు తలాఖ్ చెప్పేది 3 నెలల్లో కాదు, ఇప్పుడు కోపం చెప్పి 3 సెకండ్లు 3 సార్లు తలాఖ్ చెప్పినా విడిపోయినట్టే అన్న సిద్ధాంతం వీళ్ళు తెచ్చుకున్నారు,
అనుకూలంగా తెచ్చుకున్నటువంటి బహుభార్యత్వాన్ని చేసుకోవటం కోసం.
అనుకూలంగా తెచ్చుకున్నారు. ఇది ఇప్పుడు దీనికి ఏమైపోయింది సార్, ఖురాన్కి వ్యతిరేకం కదా. నరేంద్ర మోడీ గారు చెప్పింది కూడా దీన్ని ఖండించారు, ఖురాన్ని ఖండించలేదు. ఖురాన్లో ఉన్న పాలసీ వచ్చింది వాస్తవం చెప్పాలంటే.
ఓకే. అలాగే ఇప్పుడు కామన్ సివిల్ కోడ్ విషయంలో కూడా కొన్ని కొన్ని అంశాలలో for the welfare of majority ముస్లిమ్స్కి మంచి చేయటం కోసమే తప్ప దీంట్లో ఉన్నటువంటి మూర్ఖత్వాన్ని చేయటం కోసం కాదు. For the betterment of Muslim society. ముస్లింను vote బ్యాంక్ రాజకీయాలుగా చూసింది కొంతకాలం.
ఇప్పుడు ఏమవుతుందంటే సార్, కామన్ సివిల్ కోడ్ అనేది ఏదైతే ఉందో వినటానికి చాలా బాగుంది సార్. కానీ అప్పుడు భిన్నత్వంలో ఏకత్వం ఏముంది? ఇంకేం లేదు, భిన్నత్వం ఉండదు. ఇప్పుడు ఉదాహరణకి మీరు ఒక కల్చర్లో ఉన్నారు, నేను ఒక కల్చర్లో ఉన్నాను, అయినప్పటికీ ఇద్దరం కలిసి ఉంటాం. అవును కదా సార్?
సార్, మనకున్నటువంటి రైట్స్ విషయంలో కానీ వీటిలో ప్రతి దాంట్లో కూడాను స్టేట్ రూల్స్ ఉంటాయి, సెంట్రల్ రూల్స్ ఉంటాయి, కామన్ రూల్స్ ఉంటాయి.
అవును, సెంట్రల్ రూల్స్ ఉంటాయి. ఎస్,
మూడు ఇది ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
అట్లాగే ఈ సంబంధమైనటువంటి విషయాల్లో కూడా మధ్య మార్గాలు ఉంటాయి,
ఎస్, ఎగ్జాక్ట్లీ, మధ్య మార్గాలు ఉంటాయి.
ఆచరణీయమైనవి ఉంటాయి.
Exactly.
For the common good of the people అనేటువంటి వాటిని తీసుకోవాలి తప్ప
దాన్ని పూర్తిగా నేను ఏకీపిస్తున్నాను సార్.
కామన్ సివిల్ కోడ్ని ఎందుకు ముస్లిం వర్గాలు వ్యతిరేకిస్తాయి అనేటువంటి దానికి సూటి సమాధానం ఏంటి?
ఒక ప్రాంతం ఎందుకు అంటే ఇక్కడ ఉదాహరణకి వివాహం అనే విషయం ఉంది, వివాహం చేసుకునే సిస్టమ్ ఉంది, తలాఖ్ అనే ఒక సిస్టమ్ ఉంది, ఇది పర్సనల్ లా ఉంది. ఇలా కాకుండా అంటే మాకు ఇవ్వబడే షరియత్ కాకుండా ఇక్కడ ఉన్నటువంటి రూల్ ప్రకారంగా ఆచరించాల్సి వస్తుంది అన్న భావన, అంటే మేము షరియత్ని వదిలేయాల్సి వస్తుంది, అంటే మేము ఖురాన్ని వదిలేయాల్సి వస్తుంది అన్న భావనతో దీన్ని వీళ్ళు అపోజ్ చేస్తున్నారు.
కానీ అది నిజం కాదుగా.
అంత మించేం కాదు.
అది నిజం కాదుగా.
నేనేమంటానంటే మీ విశ్వాసము మీ ఆచరణ ఉంది. మీరు ఎప్పుడైతే కోర్టుకు వస్తే కదా, మీరు ఎప్పుడైతే ఇంట్లో గొడవపడి రోడ్డుకి ఎక్కుతేనే కదా ఏదైనా లా అనేది ఉంది. మీరు ఇంట్లో గొడవ పడకుండా ప్రశాంతంగా ఉంటే ఎవరు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు?
మీరు ఇందాక ఒక విషయం ప్రస్తావించి ఒక మాట అన్నారు, పాకిస్తాన్ యొక్క దుస్థితి గురించి.
అవునండి.
ఆ కంట్రీ ఎలాంటి, పాకిస్తాన్ కానీ బంగ్లాదేశ్ కానీ ఎలాంటి ఇంటాలరెన్స్తో చచ్చిపోతున్నాయో, ఎంత అభివృద్ధి పదంగా వెళ్ళాల్సిన ఇంటాలరెన్స్ తోటి కుంచించుకుపోతున్నాయి.
అవును.
కానీ ఇక్కడ ఇండియాలో పాకిస్తాన్ గెలిస్తే సంబరాలు చేసుకునేటువంటి ఒక ముస్లిం వర్గాలు ఉన్నారు.
ఉన్నారు, మూర్ఖులు ఉన్నారు కొంతమంది, ఎందుకు లేరు సార్, ఉన్నారు, కాదని చెప్పలేము.
ఈ పాకిస్తానీ మైండ్ సెట్ అనేటువంటిది దాన్ని పెంచి ప్రోత్సహిస్తున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి మత పెద్దలను కానీ వీళ్ళని ఎలా ఖండిస్తారు?
ఏంటంటే
ఎలా నిలదీయాలి అసలు?
అంటే ఇక్కడ
ఎలా నిజంగా ఏ ఇదితో శిక్షించాలి చెప్పండి? అది బాధాకరం కదా!
సార్ యాక్చువల్‌గా ఇక్కడ ఒక విషయం మనం ఎడ్యుకేట్ చేయాలి సార్.
హ్మ్.
ఏంటి ఎడ్యుకేట్ చేయాల్సిన విషయం ఏంటంటే, చాలా సున్నితమైన విషయం చెప్తున్నాను నేను.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మన మాటలు కొన్ని కోట్ల మంది చూస్తారు. తెలుగు భాష మాట్లాడే 10 కోట్ల మంది ప్రపంచవ్యాప్తంగా చూస్తారు వాళ్ళు.
హ్మ్.
చెప్తున్న విషయం ఏంటంటే ఇక్కడ స్వజాతి, పరజాతి అని 2 పదాలున్నాయి.
హ్మ్.
ఇప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళు, ఇప్పుడు ఒక ముస్లింగా నేను, మీరున్నారు. మీరు వైదికుడుగా ఉన్నారు మీరు.
హ్మ్.
మీరు నాకు స్వజాతీయుడా? పరజాతీయుడా అంటే మీరు నాకు స్వజాతీయుడు.
హ్మ్.
అంటే మన జాతి ఒకటే. భారత జాతి.
హ్మ్.
దీన్ని హమ్ ఖౌమ్ అంటాము.
హ్మ్.
హమ్ హమ్. మీరు నాకు గైర్ ఖౌమ్ కాదు.
హ్మ్.
గైర్ ఖౌమ్ అంటే పరజాతీయుడు కాదు. మీరు స్వజాతీయుడు.
హ్మ్.
యాక్చువల్ కొంతమంది భావిస్తున్న విషయం ఏంటంటే ముస్లింలు ముస్లింలు మాత్రమే స్వజాతీయులు. ముస్లిమ్స్ కాని వాళ్ళు స్వజాతీయులు కాదు, పరజాతీయులు అన్న భావనలోకి కొంతమంది భావిస్తున్నారు. కొంచెం మైన్యూట్. ఈ భావన దూరం అవ్వాలి.
హ్మ్.
ఎందుకంటే సార్ ఇప్పుడు నేను ఉన్నాను సార్, షఫీగా ఉన్నాను. మీరు నన్ను ముస్లింగా గుర్తిస్తున్నారు. కానీ మా తాతనో, తాతకి తాతనో ఇక్కడ ఉన్నటువంటి వైదికుడే.
హ్మ్.
వైదికుడే.
హ్మ్.
ఎప్పుడైతే అరబ్ నుంచి ఒక ఇస్లాం సందేశం, ముహమ్మద్ ప్రవక్త సందేశం వచ్చిందో వారు దాన్ని స్వీకరించారు.
హ్మ్.
అంతకుముందు వైదికుడే కదా! నా డిఎన్ఏ ఇక్కడ ఇండియన్ డిఎన్ఏ కదా!
హ్మ్. హ్మ్.
స్వజాతీయ కదా నాది. నేను అరబ్ నుంచి రాలేదు కదా!
అంతే. హ్మ్.
ఈ బేసిక్ కామన్ సెన్స్ కొంతమంది మిస్ అయ్యారు.
హ్మ్.
ఈ బేసిక్ కామన్ సెన్స్ ప్రపంచంలో ఉన్న మూలాలు మర్చిపోవటం వల్ల ఇది ప్రాబ్లం.
హ్మ్. మూలాలు మరిచినటువంటి
యాక్చువల్‌గా మన స్వజాతి ఇది దానికి నేను ఎవరికి వారసుడిని అంటే మహర్షి మను వారసుడిని నేను.
హ్మ్.
మహర్షి మను వారు సంతతి నేను. ఇంకా ఇదే నూహ్ అలైహిస్సలాం అంటారు.
హ్మ్.
నూహ్ అలైహిస్సలాంని మహర్షి మను అంటారు. ఈ కనెక్షన్ కొంతమంది మిస్ అయ్యారు.
ఓకే.
కొంతమంది దాన్ని మనం గుర్తు చేయాలి సార్. వాస్తవానికి మనం గుర్తు చేయాలి.
హ్మ్.
ఇప్పుడు యాక్చువల్‌గా ధర్మము అనేది ఏదైతే ఉందో, ధర్మం అనేది ప్రతి జాతి వద్ద ఉంది.
హ్మ్.
ప్రతి గ్రంథాలలో కూడా ధర్మం ఉంది.
హ్మ్. హ్మ్.
దాన్ని మనం ఎప్పుడైతే రియలైజ్ చేసుకుంటామో, ధర్మం తెలిసిన వాళ్ళకి ఈ విషయం క్లారిటీగా తెలుసొస్తది సార్.
హ్మ్. ఓకే.
ధర్మం తెలుసు క్లారిటీగా అర్థం చేసుకుంటారు.
ఓకే. ఒక్కసారి భారతదేశంలో గనక మనం చూసుకున్నట్లయితే ముస్లింలు అనేటువంటి వాళ్ళు ఓటు బ్యాంకి అనేటువంటి యాంగిలులో పని చేయని రాజకీయ పార్టీ లేదు.
అవును.
ముఖ్యంగా కాంగ్రెస్.
హ్మ్.
మిగతా వచ్చినటువంటి కొన్ని ప్రాంతీయ పార్టీలు కానీ ముస్లింని ఒక ఓటు బ్యాంక్ లాగానే చూస్తున్నారు తప్ప వ్యక్తులుగా, పౌరులుగా చూడటం లేదనేటువంటి బాధని ముస్లింలు వ్యక్తం చేస్తున్నారు, ముస్లిమేతరులు వ్యక్తం చేస్తుంటారు.
సార్.
మీరు ఓటు బ్యాంకా ఏంటి మీరు ఇక్కడ?